హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోరూరించే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసమని నీట్గా కడిగి పెట్టుకున్న చేపలు అయితే ఒక డేక్షాలోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చేపలు అయితే ఉప్పు వేసి నీట్గా కడిగేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే ఆనియన్స్, 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 4 టమాటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. మెయిన్ ఏంటంటే మందపాటి గిన్నె మాత్రమే పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి కట్ చేసుకొని. నెక్స్ట్ దీంట్లోనే సాల్ట్ కూడా సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడైతేనే కూర మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకొని ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలి, నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా. చూడండి, సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఇదంతా కూడా ఇలా చేత్తో నీట్గా కలిపేసుకోవాలి. ఈ ఉప్పు కారము ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత సరిపడా వాటర్ అయితే వేసేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు మాత్రమే గంటతో కదపాలి. ఇంకా తర్వాత ఉడికేటప్పుడు అస్సలు గంట పెట్టకూడదు, కూర అంతా చెదిరిపోతుంది. కూర ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము ధనియాలు, వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు, హోల్ గరం మసాలా, నెక్స్ట్ ఒకటే ఒక అల్లం ముక్క, నెక్స్ట్ వెల్లుల్లి అయితే తీసుకోండి. వెల్లుల్లి నేనైతే పొట్టు ఏం తీయలేదు, తీయపోయినా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆంధ్ర స్టైల్ చేపల పులుసులో స్పెషల్ ఏమన్నా ఉందంటే ఈ మసాలా మాత్రమే. ఈ మసాలా వల్లే స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది. 10 నుంచి 15 నిమిషాలు అయితే కూర అయితే ఉడికించుకోవాలి. చూడండి, నూనె అంతా పైకి తేలిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు దీంట్లో మసాలా అయితే వేసేసుకొని, నేను చూపించాను కదా, చేత్తో మాత్రమే ఇలా పొడి పొడిగా వేయాలి మసాలా, లేకపోతే ఒక్కసారిగా వేసేస్తే గడ్డ కట్టేస్తుంది. అంతేనండి, గుమగుమలాడిపోయి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎందుకు ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.